హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహం ear rings, most beautiful ear rings restock అయ్యాయండి. సో రీస్టాక్ అయిన మోడల్స్ మీద మనకి యానివర్సరీ సేల్ సందర్భంగా మీకు ఒక మంచి ఆఫర్, అంటే డిస్క్ అది సారీ డిస్కౌంట్ కాకుండా ఒక మంచి గిఫ్ట్ అనేది ప్లాన్ చేశాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. గిఫ్ట్ అనేది అందరూ ఇష్టపడతారు. చాలా చాలా మంచి గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను యానివర్సరీ సేల్లో భాగంగా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ బుట్టలు, డబల్ బుట్ట వస్తుంది. బుట్టలో బుట్ట మోడల్ వస్తుంది అనమాట. పైన మనకి ఏడు రాళ్ల దిద్దుతో పాటుగా మనకి ఇక్కడ ఇలా చిన్న బుట్టలు, అలాగే మనకి స్టెప్ బై స్టెప్ వచ్చి కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వస్తుంది. So back screw back ear rings. ఇవి మనకి ప్యూర్ పంచలోహం with micro polish, life time guarantee అండి. సో డైలీ వేర్ యూజ్ చేసుకున్న మీకు వన్ ఇయర్ వరకు అయితే పాలిష్ గ్యారంటీ ఉంటుంది. లేదు పార్టీ వేర్ అయితే కనుక మీకు డెఫినెట్లీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ పైన పాలిష్ అయితే గ్యారంటీ ఉంటుందండి. సో చాలా చాలా మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అనమాట. ప్రైస్ వచ్చేసి five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నంబర్ నంబర్ నంబర్కి eight one four three two six eight nine two one run అవుతుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి, ఓకేనా? సో గిఫ్ట్ ఏంటి అంటే మీకు చూపిస్తాను నేను. So eight one four three two six eight nine two one WhatsApp enquiry number అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చినట్లయితే. Five fifty rupees free shipping, పంచలోహం. ఈ వీడియోలో అన్ని పంచలోహం ఇయర్ రింగ్సే. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి. ప్యూర్ ఇంపార్ట్ మెటీరియల్ కాబట్టి మనకి ఇంత రీజనబుల్ ప్రైస్. సో ఇప్పుడు నవేడేస్లో మనకి నార్మల్ నార్మల్ ఇమిటేషన్వి కూడా పంచలోహం అని చెప్పేసి టూ హండ్రెడ్కి, వన్ ఫిఫ్టీకి, త్రీ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. సో అవి అవి మాత్రం మీరు నమ్మొద్దు, దయచేసి చూసి తీసుకోండి, ఓకేనా? ఇవి సో ఇవి మీకు ప్యూర్ ఇంపార్ట్ మెటీరియల్, ప్యూర్ పంచలోహం మెటీరియల్, ఓకే. సో మనకి వన్ గ్రామే మనకి three hundred, two fifty, three hundred, three ఫిఫ్టీకి వస్తున్నాయండి. అలాంటిది మనం త్రీ హండ్రెడ్లో పంచలోహం అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకవేళ పెట్టినా అవి పంచలోహం కాదు, ఓకేనా? సో డెఫినెట్లీ మీరు స్టోన్ క్వాలిటీ చూసుకోండి, స్టోన్ కూడా మెటీరియల్ కూడా చెక్ చేయించుకోండి ఎక్కడైనా సరే. ఇది ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుందన్నమాట. So five fifty rupees free shipping అండి. అలాగే మీకు ఆఫర్ ఏంటి అంటే మీరు ఈ వీడియోలో పంచలోహం ear rings thousand above purchase చేసుకున్నట్లయితే సిక్స్ ఫిఫ్టీ వర్త్ గల బ్యూటిఫుల్ పగడం మాల ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా? సో ఇవి రీస్టాక్ అయ్యాయి, నేను షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను, ఇవి రీస్టాక్ అయ్యాయండి. సో ఈసారి ఏంటంటే కొంచెం మనకి కలర్ కూడా చాలా నిండుగా బాగుంది, చాలా బాగుంది. సో ఇవి ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తాయి. కొంచెం అంటే ప్రతిసారి వచ్చిన క్వాలిటీ క్వాలిటీ ఒకటే కానీ కలర్ ఆఫ్ బీడ్ అనేది కొంచెం మనకి మారుతూ ఉంటుందన్నమాట. స్లైట్ డిఫరెన్స్, కొత్తగా అంటే మరీ అంత డిఫరెన్స్ ఎక్కువగా ఏమీ ఉండదు. సో ఇదైతే మనకి ప్రజెంట్ వచ్చిన క్వాలిటీ, ఇది ప్రజెంట్ వచ్చిన కలర్, ఇది bead colour, red bead colour. So చాలా అంటే చాలా బాగుంది. ఇవి మనకి రీస్టాక్ అయ్యాయి. ప్రైస్ వచ్చేసి మీరు ఇండివిజువల్గా తీసుకోవాలి అనుకున్న సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. లెంత్ వచ్చేసి ఈ ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇక్కడ హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది పగడం మాల. ఓకే, సో మీరు ఈ వీడియోలో థౌజండ్ అబోవ్ కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే మీరు చేసిన ఆర్డర్స్తో ఐటమ్స్తో పాటుగా ఇది కూడా మీకు యానివర్సరీ సేల్ గిఫ్ట్ కింద వచ్చేస్తుంది అనమాట. సో గిఫ్ట్ పిక్ కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకోవాలి. మీరు ఒక వీడియోలో వేరే ఐటమ్ సెలెక్ట్ చేసుకొని ఈ వీడియోలో ఒక ఐటమ్ సెలెక్ట్ చేసుకొని పగడాల మాల గిఫ్ట్ అడగొద్దు. ఓకేనా? సో నేను ఇది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోలో పగడాల మాల కావాలి అంటే ఈ వీడియోలో థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసేసుకోండి, ఇంకా మనకి నో ప్రాబ్లం. అట్లా చూసుకోండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఆఫర్ అనేది రెగ్యులర్గా పెడుతూనే ఉంటాను. ఓకే, సో దాన్ని బట్టి చూసుకొని మీకు ఏ ఆఫర్ కావాలి, ఏ ఐటమ్స్ కావాలి దాన్ని బట్టి చూసుకోండి. ఓకే, సో అవి ఇవి క్లబ్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మనకి మైక్రో ప్లేటెడ్, మనకి ప్యూర్ పంచలోహం మీద మైక్రో ప్లేటింగ్ వస్తుంది. సో స్టోన్ క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో. సో చాలా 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 బాగున్నాయి. సింపుల్గా ఉంటాయి, డైలీ పర్పస్ యూజ్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు three fifty rupees free shipping అండి. Three fifty free shipping. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for three fifty free shipping. And next వచ్చేసి ఇవి కూడా అండి త్రీ ఫిఫ్టీ బుట్టలు. చిన్న బుట్టలు ఎంత బాగుంటాయో అసలు పిల్లలకి పెట్టుకుంటే నిజంగా గోల్డ్ లాగా చాలా ముద్దుగా ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా అలాగే మనకి గోల్డ్ రిప్లికా లాగా ఉంటాయి అనమాట. సో కింద కూడా ఇలా గోల్డ్ బాల్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for three fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. పంచలోహం ఇయర్ రింగ్స్. పైన స్టడ్ పెద్దగా వచ్చేస్తుంది, కింద స్టోన్ హ్యాంగింగ్స్ వస్తాయి, బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. ఇవి కూడా అంతేనండి, మీకు five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Five fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. స్టడ్స్ కూడా ఏంటంటే మీడియం సైజులో ఉంటాయి, మరి పెద్ద సైజ్ ఏం కాదు, మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తాయన్నమాట. సో ఇక్కడ మనకి ఇట్లా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో వచ్చేస్తాయి అనమాట. సో చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ స్టడ్, కింద స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. Five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Five fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని eight one four three two six eight nine two వన్కి పిన్ చేసేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా స్క్రూ బ్యాక్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి స్టడ్స్ అనమాట. కింద మనకి ఇట్లా డిజైన్ వస్తుందండి, కర్వింగ్ డిజైన్ వస్తుంది డిఫరెంట్గా. సో ఇవి మనకి అచ్చం ఇంకా పెట్టుకుంటే గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇందులో మనకి ఫుల్ వైట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Three sorry four fifty rupees free shipping. ఇందులోనే వైట్ కూడా ఉన్నాయి. సో వైట్ కావాలి అనుకున్న వాళ్ళు వైట్ కూడా తీసుకోవచ్చు.
Just for four fifty free shipping అండి. సో చాలా చాలా బాగుంటాయి, ఎంత బాగున్నాయో. ఫుల్ వైట్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. And screw back four fifty rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు పగడం మాల గిఫ్ట్గా వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టలు, ఇవి కూడా అండి చాలా చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్ బుట్టలు. ఇక్కడ మనకి పైన స్టడ్డీలా వస్తుంది, బ్యాక్ స్క్రూ బ్యాక్, అలాగే మనకి ఇలా డిటాచబుల్ బుట్ట వస్తుందన్నమాట. ఇక్కడ బుట్ట వచ్చేసి డిజైన్ ఇలా వస్తుంది, కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వస్తుందండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి five fifty rupees free shipping, five fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for five fifty free shipping. Screw back medium size బుట్టలు సేమ్ మనకి గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి, ఎగ్జాక్ట్లీ గోల్డ్ లుకింగ్లో ఉంటాయి, గోల్డ్ రిప్లికా అనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ వర్త్లో ఉన్నాయి, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. సో చాలా చాలా బాగుంటాయండి, క్వాలిటీ అయితే అల్టిమేట్ అండి, చాలా చాలా బాగుంటాయి. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping. Pink and white కాంబినేషన్లో కింద స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Four fifty rupees free shipping. And next వచ్చేసి ఇవి కూడా అండి మనకి చాంద్ బాల్ ఇయర్ రింగ్స్, కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ వస్తాయి. సో లైట్ వెయిట్ ఉంటాయి, బ్యాక్ స్క్రూ బ్యాక్ రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటాయి. ప్రైస్ వచ్చేసి six fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇక్కడ కూడా మనకి గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ ఉన్నాయన్నమాట, ఇక్కడ ఇలా అంటే వచ్చేస్తాయి. అండ్ కింద కూడా ఇలా గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ అండి. సో చాలా చాలా బాగుంటాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. సో మోస్ట్లీ అన్ని డిజైన్స్ రీస్టాక్ చేయించాను, రిపీటెడ్ రిపీటెడ్గా అడుగుతున్న మోడల్స్ ఇవి. అన్ని డిజైన్స్ రీస్టాక్ చేయించానండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping. And anniversary special సేల్లో భాగంగా మీకు పగడాల మాల అనేది గిఫ్ట్గా వస్తుంది. థౌజండ్ అబవ్ బిల్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Four fifty rupees free shipping. ఇందులోనే వైట్ కూడా అవైలబుల్ ఉంది. సో వైట్ కావాలి అనుకున్న వాళ్ళు వైట్ కూడా తీసుకోవచ్చు. Four fifty rupees free shipping అండి. సో ఇలా చాలా బాగుంటాయండి ఇవి, హారాల మీదకి, నానూస్ మీదకి, చిన్న చిన్న నెక్ సెట్స్ మీదకి వాటికి చాలా చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. So four fifty rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పేరు, ఇది కూడా చాలా బాగుంటుంది. మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చాయి మనకి ఇట్లా. పైన ఈ ప్యాటర్న్లో వచ్చేసి కింద చిన్న బుట్ట వస్తుంది, బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. Okay, so four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. So thousand above bill చేసుకున్న వాళ్ళకి ఆఫర్ కూడా ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టలు. బుట్టల్లో కూడా మనకి ఇది ఒక మోడలు, కొంచెం ఇలా మనకి లాంగ్ బుట్టలాగా వస్తుందన్నమాట. డిటాచబుల్ బుట్ట ఇది కూడా. సో చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ పంచలోహం with micro polish with detachable బుట్ట. బుట్ట మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. స్టోన్ వర్క్ అంతా కూడా ఫ్రంట్ బ్యాక్ మొత్తం టోటల్ వచ్చేస్తుంది. శంకరాభరణం బుట్ట టైప్ వచ్చేసి మధ్యలో మనకి గోల్డ్ బాల్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మీకు six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. జూమ్ చేసి చూపిస్తున్నాను. Only for six fifty rupees free shipping. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. అండ్ థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు ఆఫర్ కూడా ఉంది. ఓకే, సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇవి ఇవి కూడా చాలా బాగుంటాయండి. డైలీ పర్పస్ యూజ్ చేసుకోవడానికి సింపుల్గా. ఇవి వచ్చేసి మనకి త్రీ నైంటీ రూపీస్ పడుతుంది పెయిర్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for three ninety rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Three ninety free shipping. And next వచ్చేసి ఇవి కూడా హ్యాంగింగ్స్ అండి. చాలా బాగుంటాయి stone hangings. And back screw back వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ మనకి ఈ విధంగా ప్యాటర్న్ వచ్చేస్తుంది. స్టోన్ మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. సో ఇవి కూడా మనకి four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for four fifty rupees free shipping. And next వచ్చేసి ఇవి కూడా స్టడ్స్ చాలా బాగుంటాయి అనమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. సో ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Four fifty rupees free shipping. Thousand above purchase చేసుకున్నట్లయితే మీకు పగడాల మాల కూడా ఆఫర్లో వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న స్వాన్స్ అండి. ఇవి కూడా స్టడ్స్ టైప్లో ఉంటాయి. సో డిజైనర్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. So four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ పగడాల మాల ఆఫర్లో కూడా వచ్చేస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి బటన్ ఇయర్ రింగ్స్ అనమాట. సో బటన్ టైప్ ఉంటాయి, పైన స్టడ్ వచ్చేస్తుంది, ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. ఇవి కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగి ఉన్నారు. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. సో డైలీ పర్పస్ యూజ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. సో చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్ ప్యాటర్న్. సో ప్రైస్ వచ్చేసి మనకి three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for three fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.